Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు మనం ఈ వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనకి ఇంట్లో ఏ పిండి పప్పులు లేనప్పుడు మనకి బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్స్ అయినా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైతే ఇంకా బాగా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ కూడా. మనం చాలా తక్కువ నూనెతో చేస్తామండి. అందరూ కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. దీనికోసం మనం ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను కూడా తీసుకొని రవ్వలోకి పోసేసుకోండి. ఆ తర్వాత మనకి రవ్వ అంతా కూడా బాగా ఈ పాలల్లో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనము ఇలా దీనిపైన ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ రవ్వ అంతా కూడా పాలని బాగా పీల్చుకొని చూడండి నానిపోయి కొంచెం గట్టిగా వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక ఎగ్ని పగలగొట్టి వేసుకోవాలి. ఒకవేళ ఎగ్ ఇష్టపడని వాళ్ళు దీంట్లో ఎగ్ ప్లేస్లో మైదాపిండి కూడా 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఇప్పుడు మనం ఈ ఎగ్ రవ్వ ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా మనకి ఎగ్ మొత్తం కూడా దీంట్లో బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనకి కారానికి తగ్గట్లుగా 3 లేదా 4 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2-3 కరివేపాకు రెబ్బలను ఈ విధంగా తుంచి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి క్యారెట్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా మంచిది కదా. ఈ విధంగా ఒక క్యారెట్ తీసుకొని ఇలా తురిమేసి క్యారెట్ తురుమును కూడా వేసుకోండి. తర్వాత మనం దీంట్లోకి జీలకర్ర కూడా ఒక అర టీ స్పూన్ వరకు తీసుకొని ఇలా కొంచెం నలిపేసి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి నిమ్మరసం ఒక చెక్క తీసుకొని ఇలా పిండేసుకోండి. లేదా నిమ్మరసం లేకపోతే ఒక పావు కప్పు వరకు పెరుగు వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా విస్కర్తో అయినా గరిటెతో అయినా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. లేదా మీరు చేత్తో అయినా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని ఇలా కొంచెం వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఈ నూనె ప్యాన్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఒక స్పూన్తో ఈ విధంగా వేసుకోవాలండి. ఇవి మనం వేసిన వెంటనే స్ప్రెడ్ చేయొద్దు. చూడండి, ఇలాగే వేసి అలాగే వదిలేయండి. మనకి ప్యాన్లోకి ఎన్నైతే సరిపోతాయో అన్ని వేసుకోండి. స్టవ్ హై ఫ్లేమ్ పెట్టొద్దండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేసేసి దీనిపైన మనం ప్లేట్ పెట్టేసుకొని కొంచెం ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా తిప్పేసుకొని ఈ విధంగా చక్కగా తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతాయి. వెంటనే అప్పటికప్పుడు తయారు చేసి పెట్టవచ్చు. మనకి తక్కువ ఆయిల్తో చేస్తాం కదా, చాలా హెల్తీ కూడా. ఇలాగే అన్నీ కూడా తయారు చేసుకొని మనం బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా మనం పిల్లలకి చక్కగా ఇవ్వచ్చు. ఈ రెసిపీని అందరూ కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
క్విక్గా టేస్టీగా చేసుకునే మరొక రెసిపీ చూద్దాము. ఇది స్నాక్స్కైనా లేదా బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చండి. మనకి 5 నిమిషాల్లో అయిపోతుంది. పిల్లలు ఏమైనా తినాలన్నప్పుడైనా లేదా మనకైనా ఏమైనా తినాలనిపించినప్పుడు చక్కగా ఈవినింగ్ టైమ్స్లో కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ రెసిపీ చూసేద్దాము. ఇవి చేసుకోవడానికి మనకి క్యారెట్స్ ఇంకా పుట్నాల పప్పు అంటాం కదండి, రోస్టెడ్ చనాదాలు ఇవి. వేపుకున్న శనగపప్పు ఒక కప్ తీసుకొని క్యారెట్స్ తీసుకోండి. నేను ఇక్కడ పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి 2 క్యారెట్స్ తీసుకున్నాను. మీరు 3, 4 అయినా తీసుకోండి చిన్నగా ఉంటే. ఆ తర్వాత మనం క్యారెట్ని తీసుకొని ఈ విధంగా తురిమేసుకోవాలండి. క్యారెట్స్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా తురిమేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఒక ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. 2 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇవి మొత్తం కూడా మనము ఈ క్యారెట్ తురుములోకి వేసుకోవాలి. ఇలా మనం క్యారెట్ తురుములోకి అన్నీ వేసేసుకొని దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు వేసుకోండి. అలాగే జీలకర్ర ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి బియ్యపిండి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది మనం బైండింగ్ కోసం వేసుకోవాలండి. కేవలం ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఆ తర్వాత దీంట్లోకి ఉప్పు, కారం రుచికి సరిపడా వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఒక అర స్పూన్ వేస్తే సరిపోతుంది కారం. అలాగే ఒక అర స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. ముందుగా మనము ఈ విధంగా క్యారెట్కి బియ్యపిండి పట్టేలాగా ఇలా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇది బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లోకి ముందుగా తీసుకున్నటువంటి మనము శనగపప్పు ఉంది కదా, ఒక కప్పు శనగపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని 1-2 పల్సులు ఇచ్చుకొని మిక్సీ పట్టుకోండి. ఎక్కువగా మనం తిప్పొద్దండి, మనకి బాగా పిండిలాగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి శనగపప్పు అనేది బాగా మెత్తగా అవ్వకుండా పలుకులు పలుకులుగా రావాలి. ఇలా పట్టుకొని ఇప్పుడు మనం ఈ క్యారెట్ తురుములోకి ఇది వేసేసుకోవాలి. తర్వాత మనము నీళ్లు పోయకుండానే ఈ క్యారెట్ తురుములో ఇది మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి ఈ విధంగా చేత్తో కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని ఆ తర్వాత మనం దీంట్లోకి నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. నీళ్ళు కూడా ఎక్కువగా అవసరం ఉండదండి, మనకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. మీరు చూసుకుంటూ పోసుకోండి. ఎక్కువగా పోసుకుంటే మళ్ళీ జారుడుగా వస్తే మనకి టిక్కీలు అనేది రావు. కాబట్టి ఈ విధంగా కొంచెం పోసుకొని మనకి చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోండి. మనకి పిండి కూడా వెంటనే కలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ పిండి ముద్ద అనేది రెడీ అయిపోయింది కదా. దీంట్లో నుంచి మనము కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా బాల్లా చుట్టుకొని అరచేతిలో పెట్టుకొని ఇలా నొక్కుంటే మనకి టిక్కీలాగా వచ్చేస్తుంది. ఇది ఒక షేప్ వచ్చేలాగా రౌండ్గా చేసుకొని ఇలా తయారు చేసుకొని పెట్టుకోండి. ఇవి చేసుకునేటప్పుడు మనకి పగుళ్ళు రావడం అలా ఏమి ఉండదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ అడ్జస్ట్ అనేవి కరెక్ట్గా రాకపోతే ఈ విధంగా చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా సర్చ్ చేసుకుంటే మనకి టిక్కీలు అనేది కరెక్ట్గా వచ్చేస్తాయి. ఈ విధంగా టిక్కీలాగా చేసేసుకొని మనకి అన్ని పిండి మొత్తం కూడా ఎన్ని అవుతాయో అన్ని చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా మనం 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత వీటిని వేసుకోవాలి.
ఇవి వన్ బై వన్ వేసుకోండి, అన్నీ ఒకేసారిగా వేయొద్దు. ఇలా ప్యాన్లోకి ఎన్నైతే సరిపోతాయో అన్ని వేసుకోండి. మనం వేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇలా ఎన్ని సరిపోతే అన్ని వేసుకొని మనకి ఇవి వన్ సైడ్ కాలిన తర్వాత మనం తిప్పి వేసుకోవాలి. వెంటనే కదిలించొద్దండి, 1-2 నిమిషాలు ఆగి వీటిని కదిలించాలి. వెంటనే కదిలిస్తే ప్యాన్ కంటుకుంటాయి. మనం వీటిని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి, కానీ షాలో ఫ్రై చేసుకుంటే తక్కువ నూనెతో చక్కగా చేసుకోవచ్చు. మనము పుట్నాల పప్పుతో చేసాం కాబట్టి డీప్ ఫ్రై చేసుకుంటే నూనె అనేది ఎక్కువగా పీలుస్తాయి, కాబట్టి ఈ విధంగా తక్కువ నూనెతో చేసుకోండి. ఇలా మనము రెండు వైపులా కూడా చూసుకొని బాగా కాలి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనం తీసేసుకొని సర్వ్ అవుట్ చేసుకుంటే చాలా ఈజీగా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మనం క్యారెట్తో చేస్తాం కాబట్టి హెల్తీగా చేసి పెట్టొచ్చు. మరి అందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.